Hello students, welcome back to our channel Royal Education with Ragini. So ఈరోజు మన వీడియో ఏంటంటే, ఆల్రెడీ thumbnail చూసేసే ఉంటారు. 10th క్లాస్కి సంబంధించి తెలుగు ఏదైతే ఉందో, తెలుగులో అలంకారాలకు సంబంధించి ఒక బిట్ అయితే మనకి ఎగ్జామ్లో వస్తుంది కదా. సో ఆ బిట్కి సంబంధించి మీరు ఈజీగా ఎలా ఆన్సర్స్ చేయాలి, మొత్తం అలంకారాలు అన్నీ కూడా ఈ ఒక్క వీడియోలోనే ఉండబోతున్నాయి అన్నమాట, చెప్పబోతున్నాను. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో దాని ద్వారా మీకు అలంకారాలన్నీ కూడా ఈజీగా అటెంప్ట్ చేయొచ్చు అన్నమాట. సో ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియోస్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి ఆల్లో ఉంచుకోండి. సో దాని ద్వారా లేటెస్ట్ అప్డేట్స్ అనేవి మన ఛానల్ నుంచి అన్నీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట. సో మీకు ఈజీగా అప్డేట్స్ అనేవి పొందొచ్చు అనమాట. Let's go to the video. So మనకి ఇక్కడ అలంకారాలు చూసుకున్నట్టయితే మనిషికి అలంకారం ఎంత అవసరమో భాషకు కూడా అలంకారం అంతే అవసరం అన్నమాట. సో మన తెలుగు భాషలో అలంకారాలు రెండు రకాలన్నమాట. శబ్దాలంకారం ఒకటి, అర్థాలంకారం ఒకటి. అలంకారం అంటే శబ్దం ద్వారా, అంటే వాక్యాన్ని పలకడం ద్వారా వచ్చే అలంకారాన్ని శబ్దాలంకారం అంటాం. అలాగే అర్థాలంకారం అంటే వాక్యం చదివిన తర్వాత అర్థం తెలుసుకున్న తర్వాత వచ్చే అందాన్ని అర్థాలంకారం అంటామన్నమాట. ముందుగా శబ్దాలంకారాల గురించి తెలుసుకుందాం. శబ్దాలంకారాల్లో 6 రకాలు ఉన్నాయన్నమాట. మొదటిగా వృత్యానుప్రాస అలంకారం. ఒక వర్ణం కానీ కొన్ని వర్ణాలు కానీ పదే పదే పునరుక్తం కావడాన్ని వృత్యానుప్రాస అలంకారం అంటామన్నమాట. పునరుక్తం అంటే మరలా మరలా రావడం అని అర్థం. ఉదాహరణకు చూస్తే, నీ కరుణా కటాక్ష వీక్షణములకై వీక్షించుచున్నాము. ఉదాహరణలు చూసినట్టయితే క్ష అనే అక్షరం పలుమార్లు పునరుక్తం అవ్వడం జరిగిందన్నమాట. ఈ విధంగా పునరుక్తమైనట్టయితే దీన్ని వృత్యానుప్రాస అలంకారం అంటాం. రెండవది చేకానుప్రాస అలంకారం. హల్లులు లేదా అచ్చులు రెండేసి అక్షరాలు వెంట వెంటనే అర్ధభేదంతో పునరుక్తం కావడాన్ని చేకానుప్రాస అలంకారం అంటారనమాట. అర్థభేదం అంటే రాసిన పదంలో భేదం ఉండకపోయినా అర్థంలో భేదం ఉంటుందన్నమాట. అలాంటి పదాలు వెంట వెంటనే రావడాన్ని చేకానుప్రాస అలంకారం అంటాం. ఉదాహరణ చూసినట్టయితే నీకు 100 వందనాలు. ఉదాహరణలో చూసుకున్నట్టయితే వంద వంద అని ఒకటే పదం రెండు సార్లు రావడం జరిగిందనమాట వెంట వెంటనే. కానీ మొదటి ఉన్న వంద అనే అక్షరాన్ని పదానికి వేరొక అర్థం వస్తుంది, రెండవ పదానికి వేరొక అర్థం వస్తుందన్నమాట. మూడవది లాటానుప్రాస అలంకారం. ఒక మాట రెండు మార్లు తాత్పర్య భేదంతో వచ్చినట్టయితే ఆ వాక్యాన్ని లాటానుప్రాస అలంకారం అంటామన్నమాట.
అంటే శబ్దము మరియు అర్థం భేదం లేకుండా తాత్పర్య భేదం ఉంటుందన్నమాట. ఇక్కడ ఉదాహరణ చూసినట్టయితే చిత్తశుద్ధితో చేయు సేవ సేవ. ఇక్కడ మొదటి సేవ అంటే ఏదైతే చిత్తశుద్ధితో చేస్తామో దాన్ని ఆ సేవనే సేవ అని అంటామని అర్థం అన్నమాట. మిగతా ఏ సేవ కూడా సేవ కాదు అని అర్థం అన్నమాట. ఇట్లా తాత్పర్య భేదం అని ఉంటుంది. ఇలా ఉండదాన్ని లాటానుప్రాసాలంకారం అంటామన్నమాట. నాలుగవది ముక్తపద గ్రస్తాలంకారం. అంటే ముక్త అంటే విడుచుట అని అర్థం, గ్రస్త అంటే గ్రహించుట. విడిచిన పదాన్ని గ్రహించిన వంటి దానిని ముక్తపదగ్రస్తాలంకారం అంటారు. అంటే ఏదైతే మొదట వాక్యంలో పదం చివరన విడిచి ఉంటామో ఆ చివర విడిచిన పదం మరలా రెండవ వాక్యంలో మొదట గ్రహించినట్టయితే ఆ వాక్యాలని ముక్తపదగ్రస్తాలంకారం అంటారు. ఉదాహరణ చూసినట్టయితే సుదతి నూతన మదన మదన తరంగ పూర్ణ మణిమయ సదన సదన మయ గజరదన రదనాగేంద్ర విభకీర్తి రసనరసింహ. ఉదాహరణలో చూసినట్టయితే వాక్యం చివరిలో ఏ పదమైతే విడిచి ఉందో ఆ పదాన్ని మరలా రెండవ వాక్యంలో మొదట రావడం జరిగిందన్నమాట. ఆ పదంతోనే మొదట ప్రారంభించడం జరిగిందన్నమాట. అలా విడిచిన పదాన్ని మరలా గ్రహించే దాన్ని ముక్తపద గ్రస్తాలంకారం అంటారు. ఐదవది యమకాలంకారం. అర్థభేదంతో గల అక్షర సమూహం మరలా మరలా ప్రయోగించబడినట్టయితే దాన్ని యమకాలంకారం అంటారు. ఉదాహరణ చూసినట్టయితే మానవా నీ ప్రయత్నం మానవా. మొదట మానవ అన్నదానికి మనిషి అనే అర్థం వస్తుంది. అదే రెండవసారి వచ్చిన పదానికి అంటే ఆపవా అంటే ఆపవా అని అర్థం వస్తుంది అన్నమాట. సో ఇలాగా అర్థభేదంతో అక్షర సమూహం అనేది అంటే వేరు వేరు చోట్ల వస్తుందన్నమాట. పదంలో పక్క పక్కన రాకుండా వేరు వేరు చోట వస్తే యమకాలంకారం అంటారు. అది చూస్తే అంత్యానుప్రాస అలంకారం. వాక్యం చివర లేదా పాదం చివర ఒకే రకం అక్షరాలు లేదా పదాలు రావడాన్ని అంత్యానుప్రాసాలంకారం అంటారు. ఉదాహరణ చూసినట్టయితే అదిగో మేడ దానికున్నది గోడ, గోడ పక్కనే దూడ వేసింది పేడ. ఈ వాక్యంలో చూసినట్టయితే ప్రతి పాదం చివరలో ఢ అనే అక్షరం ఒకే రకమైన ఢ అనే అక్షరం అనేది రావడం జరిగిందన్నమాట చివరలో. ఇలాంటి వాటిని అంత్యానుప్రాసాలంకారం అంటారు. రెండవ రకం అర్థాలంకారాలు. అర్థాలంకారాలు అర్థం అవ్వాలంటే ముందుగా ఉపమానం, ఉపమేయం, ఉపమావాచకం అంటే ఏంటి అన్నది అర్థం అవ్వాలన్నమాట. ఉపమానం అంటే ఏ వస్తువుతో పోలుస్తున్నామో దానిని ఉపమానం అంటారు. అదే ఏ వస్తువును పోలుస్తున్నామో దానిని ఉపమేయం అంటారు. ఉపమావాచకం అంటే ఉపమానానికి ఉపమేయానికి గల సంబంధాన్ని తెలుపునది ఉపమావాచకం అన్నమాట. అర్థాలంకారాల్లో మొదటిది ఉపమా అలంకారం. ఉపమాలంకారం అంటే ఉపమాన ఉపమేయాలకు చక్కని సాదృశ్యం చెప్పడమే ఉపమాలంకారం. ఇక్కడ సాదృశ్యం అనగా పోలిక అని అర్థం. ఉదాహరణ చూసినట్టయితే ఆమె ముఖం చంద్రబింబం వలె ఉన్నది. ఇక్కడ ముఖం అన్నది ఉపమేయం, చంద్రబింబం అన్నది ఉపమానం, అలాగే వలె అని ఉన్నది ఉపమావాచకం అని అర్థం అన్నమాట. ఇక్కడ చూసారు కదా, ముఖాన్ని అంటే ఉపమేయాన్ని చంద్రబింబం అంటే ఉపమానంతో చక్కగా అంటే అందమైన పోలికతో పోల్చి చెప్పడమే ఉపమాలంకారం అంటారు. అది రూపకాలంకారం. ఉపమేయానికి ఉపమానానికి అభేదం చెప్పడాన్ని రూపకాలంకారం అంటారు. అంటే ఉపమేయానికి ఉపమానానికి భేదం ఉన్నా అవి రెండూ ఒకటే అని చెప్పేదాన్నే రూపకాలంకారం అంటారు. ఉదాహరణ, ఆ మహారాజు సాక్షాత్తు ఈశ్వరుడే. అంటే ఇక్కడ మహారాజు ఈశ్వరుడితో పోల్చారనమాట. అంటే రెండిటికి అభేదం ఉన్నా భేదం ఉన్న అభేదంలాగా చెప్పడాన్ని రూపకాలంకారం అంటారు. ఇక్కడ ఉపమేయం మహారాజు, ఉపమానం ఈశ్వరుడు. మూడవది ఉత్ప్రేక్ష అలంకారం. ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెప్పడాన్ని ఉత్ప్రేక్ష అలంకారం అంటారు. అంటే ఇక్కడ వాక్యంలో ఊహించి చెప్తారన్నమాట. ఉదాహరణ చూసినట్టయితే భీముడు నడుస్తుంటే కొండే నడుస్తుందేమో అన్నట్లుంది. ఏమో అన్నట్లు అన్నది ఊహించి చెప్పడానికి సూచిస్తుందన్నమాట. ఇలా ఊహించి చెప్పేదాన్ని ఉత్ప్రేక్ష అలంకారం అంటారు. మూడవది అతిశయోక్తి అలంకారం. అతిశయోక్తి అంటే ఎక్కువగా అని అర్థం. గోరంత విషయాన్ని కొండంత చేసి చెప్పడాన్ని అతిశయోక్తి అలంకారం అంటారు. ఉదాహరణ, ఆమె బండరాయి అంత లావు ఉంది. ఇక్కడ మామూలుగా అయితే బండరాయితో పోల్చామన్నమాట. ఎవరైనా అంత లావు ఉంటారా? ఉండరు కదా. కానీ ఆ విషయాన్ని మనం ఎక్కువ చేసి చెప్పడాన్ని అతిశయోక్తి అలంకారం అంటారు. నాలుగవది అర్థాంతరాన్యాస అలంకారం. సామాన్య విషయాన్ని విశేష విషయంతో లేదా విశేష విషయాన్ని సామాన్య విషయంతో సమర్థించి చెప్పడాన్ని అర్థాంతరాన్యాస అలంకారం అంటారు. ఉదాహరణ, గాంధీ గారు అహింసా మార్గంలో నడిచారు. మహాత్ములకు సాధ్యం కానిది ఏదీ లేదు కదా.
ఇక్కడ విశేష విషయాన్ని సామాన్య విషయంతో సమర్థించి చెప్పారన్నమాట. గాంధీ గారు అహింస మార్గంలో నడిచారు అన్నది విశేష విషయం. ఇది అతనికి మాత్రమే సాధ్యం. కానీ ఈ రెండో వాక్యంలో మహాత్ములకు సాధ్యం కానిది ఏదీ లేదు కదా అన్నది సామాన్య వాక్యం. ఇలా విశేష వాక్యంతో సామాన్య విషయాన్ని పోల్చి చెప్పడం అంటే సమర్థించి చెప్పడాన్ని అర్థాంతరాన్యాస అలంకారం అంటారు. ఐదవది స్వభావోక్తి అలంకారం. హెడ్డింగ్లోనే తెలిసిపోయింది, స్వభావోక్తి అంటే స్వభావాన్ని తెలుపునది అని. జాతి, గుణ, క్రియలు ఉన్నవి ఉన్నట్లు సుందరముగా వర్ణించుచో అది స్వభావోక్తి అలంకారం. ఉదాహరణ చూసినట్టయితే అడవిలో లేడి పిల్లలు చెవులు రిక్కించి చంచల నేత్రాలతో అటూ ఇటూ తిరుగుచున్నవి. అంటే ఇక్కడ క్రియలు ఉన్నవి ఉన్నట్టుగా వాటి గురించి చెప్తున్నాం కాబట్టి స్వభావోక్తి అలంకారం, అంటే స్వభావం గురించి చెప్తున్నాం కాబట్టి స్వభావోక్తి అలంకారం అంటున్నాం. ఆరవది దృష్టాంత అలంకారం. ఉపమాన ఉపమేయాలకు ఉన్న భిన్న ధర్మములను బింబ ప్రతిబింబ భావంతో అద్దంలో చూపినట్లు తెలిపితే దాన్ని దృష్టాంత అలంకారం అంటారు. ఉపమానం ఉపమేయం వేరైనా వాటికున్న ధర్మాలను ప్రతిబింబంగా అద్దంలో చూపినట్లు తెలిపితే దాన్నే దృష్టాంత అలంకారం అంటారు. ఉదాహరణ, ఓ రాజా నీవే కీర్తిమంతుడవు, చంద్రుడే కాంతిమంతుడు. ఇక్కడ కీర్తి వేరు, కాంతి వేరు, కానీ వాటి యొక్క ధర్మం, రెండిటి యొక్క ధర్మం ఒకటే. అంటే వెదజల్లడాన్ని, అంటే వ్యాపించ చేయడాన్ని ధర్మం ఒక్కటే కాబట్టి దృష్టాంత అలంకారం అంటారు. ఏడవది శ్లేషాలంకారం. నానార్థాలు ఇచ్చే పదాలు ఉపయోగించి వేరు వేరు భావాలు వచ్చేలా చెప్పడాన్నే శ్లేషాలంకారం అంటారు. ఉదాహరణ చూస్తే వాడి వాడి కత్తి తీసుకోండి. ఇక్కడ వాడి అంటే పదును మరియు వేరే వాడి అని కూడా అర్థం వస్తుంది. ఇలా వేరు వేరు నానార్థాలు వచ్చే పదాలు ఉపయోగించినట్టయితే అది శ్లేషాలంకారం అంటారు. ఇది ఇవాల్టి మన వీడియో. ఏవైనా అక్షర దోషాలు ఉన్నట్టయితే మన్నించగలరని ఆశిస్తున్నాను. సో ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియోస్ని చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్ బటన్ పక్కనే బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. మన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ రూపంలో మీకు వస్తాయన్నమాట. సో ప్లీజ్ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ అలాగే ఏవైనా డౌట్స్ ఉన్నట్టయితే కమెంట్ చేయండి, రిప్లై ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. అండ్ అలాగే ఎలాంటి వీడియోస్ కావాలి అన్నది కమెంట్ చేయండి కమెంట్ బాక్స్లో. సో నేను అలాంటి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you for watching.